ఎగ్జామ్ ఇచ్చి రిజల్ట్ రాలేదు అనుకున్న వాళ్ళ కోసమే ఈ వీడియో. జై గురుదత్త. శృంగేరిలో ఎగ్జామ్ ఇవ్వడానికి వెళ్ళే వాళ్ళందరికీ ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. వెళ్ళి వచ్చిన వాళ్ళకు కూడా యూజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను, నేను అక్కడ గమనించింది ఏంటో నేను చెప్తానండి. ఇది ఇక్కడ ఎవరిని నిందించడం కాదు, దూషించడం కాదు, నా నా ఫీలింగ్ నేను ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నానండి. ఇక్కడ శృంగేరిలో ఒక రూమ్కి తీసుకెళ్లారు మాకు, ఒక బిల్డింగ్లోకి. మా నే నేను ఇచ్చే ఎగ్జామ్ రోజు వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. టూ పార్ట్స్గా డివైడ్ చేశారు, సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ని. మాది మార్నింగ్ సెషన్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉండాలి ఎగ్జామ్. అప్పుడు ఒక్కొక్క గ్రూప్లో నైన్ నైన్ ఎయిట్ ఎయిట్ అట్లా డివైడ్ చేసి ఎయిట్ గ్రూప్స్ లాగా చేశారు. ఒక్కొక్క రూమ్ పక్కన అలా కూర్చోపెట్టారు. మా సార్ వచ్చిన వరకు మేము వెయిట్ చేయాలన్నమాట. ఎవరి రూమ్కి వాళ్ళ సార్ వస్తాడు. ఆ సార్ లోపలికి వెళ్ళంగానే ఒక్కొక్కరిని పిలుస్తాడు. మాకు రూల్ నెంబర్స్ కూడా ఇస్తారనమాట. వన్ టూ ఎయిట్ అంటే వన్ టూ త్రీ ఫోర్ అట్లా ఎయిట్ నెంబర్స్ మాకు ఉంటాయన్నమాట. సార్ రాగానే రోల్ నెంబర్ వన్ పిలవంగానే ఆ పేరుతో సహా పిలుస్తాడు. ఆమె లోపలికి వెళ్ళాలి, సార్ అడిగిన క్వశ్చన్స్ అని చెప్పాలి. ఆమె ఆయనకు నచ్చితే ఆయన పాస్ చేస్తాడు, లేకపోతే ఫెయిల్ చేస్తాడు. అంతే. అక్కడ అక్కడ మన టాలెంట్తో సంబంధం లేదు, ఆయన అభిప్రాయం మీదనే ఆధారపడి ఉంటుంది, ఆయన ఆలోచన విధాన్ని బట్టే రిజల్ట్ ఉంటుంది అని నేనైతే గమనించాను. ఎందుకంటే మేము ఆ రోజు వెళ్ళిన రోజు ఎయిట్ ఓ క్లాక్ ఎగ్జామ్ అని చెప్పి ఆ హాల్కి తీసుకెళ్ళి మా సార్ లెవెన్ థర్టీకి వచ్చాడు. అంతలోపే వేరే సెవెన్ గ్రూప్స్ వాళ్ళు, మాది eighth group, first group, second group, third group, fourth group అందరూ కూడా ఆ టూ అవర్స్లో వాళ్ళది అందరిది కంప్లీట్ అయిపోయింది. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఫోటోలు దిగారు, సార్ తోటి వెళ్ళిపోయారు. మేము అలాగే చూసుకుంటూ కూర్చుంటే మా మైండ్ సెట్ ఎలా అయిపోయి ఉంటుండొచ్చు, అది ఒక్కసారి ఆలోచించాలి. ఎగ్జామ్ కని కూర్చున్న వాళ్ళము టెన్షన్తో ఉంటాము. మాకంటే మా మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఎగ్జామ్ రాసి వెళ్ళిపోవడము, మేము అలాగే కూర్చోవడము, అది చాలా డిసప్పాయింట్ అయ్యారు మా గ్రూప్లో వాళ్ళు. మా గ్రూప్లో కొందరిద్దరు ఏజ్డ్ వాళ్ళు ఉన్నారండి పాపం. వాళ్ళైతే చాలా చక్కగా చెప్పేవాళ్ళు. వాళ్ళు ఆ నిరీక్షణలో వాళ్ళు చదువుకుంది కూడా కొంచెం, అంటే ఆ ఏజ్ ప్రభావమో ఏమో పాపం తడబడ్డారంట. వాళ్ళని ఐదు నిమిషాలు అడిగేసి బయటికి పంపించేశాడు సారు. వాళ్ళు బయటకు వచ్చి ఏమో మేము ఇంకా మాకు గుర్తు రాలేదు, అక్కడ స్టక్ అయిపోయాను, మైండ్ మొద్దుబారిపోయినట్టు అయ్యింది నాకు, ఇంతసేపు వెయిట్ చేసి చేసి అన్నారు పాపం. అంత దూరం వచ్చి వాళ్ళకి రిజల్ట్ రాకపోయేసరికి నాకు చాలా బాధేసింది. ఇంకా మాకు ఎగ్జామ్ సార్ రాలేడు కాబట్టి వేరే ఎగ్జామ్ హాల్ దగ్గరికి వెళ్ళి మేము విన్నాము ఎవరెవరు ఎలా చెప్పారు అనేది. కొందరికైతే ఒక ఇరవై శ్లోకాలు అడిగారు, పంపించేశారు. తర్వాత కొందరు గ్రూప్లో అయితే తొమ్మిది మందికి సేమ్ శ్లోకాస్ సీక్వెన్స్లో అడిగారు. ఫస్ట్ చాప్టర్ నుంచి ఒక టెన్ చాప్టర్ దాకా అడిగారు. మళ్ళీ తర్వాత ఏదో ర్యాండమ్లో ఒక ఐదారు శ్లోకాస్ అడిగి పంపించేశారు. అలా అది వాళ్ళ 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 లక్ అనుకోవాలో లేకపోతే ఆ సార్ల డే డిపెండ్ ఆన్ సార్స్ అనుకోవాలో. ఎగ్జామినర్ ఎప్పుడైనా కూడా ఇప్పుడు శృంగేరిలో ఎగ్జామ్ రాస్తున్నారు అంటే అక్కడ పది మంది ఆచార్యులను వీళ్ళు క్రియేట్ చేసినప్పుడు వాళ్ళకి ఒక ప్యాటర్న్ ఇవ్వాలి. వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పాలి. ఎక్కడెక్కడో స్టేట్స్ నుంచి వచ్చిన విద్యార్థులు ఉంటారండి. అందరూ ఒకేలాగా చెప్పరు కదా, ఒక రాగంలాగా ఉండదు కదా. అప్పుడు ఆ సార్లకి ట్రైనింగ్ ఇవ్వాలి వీళ్ళు. ఇప్పుడు ఎందుకు ఫెయిల్ చేయాలో కూడా చెప్పాలి. నీ ఇష్టం వచ్చినట్టే నువ్వు అడగడము, నీ ఇష్టం వచ్చినట్టే నువ్వు ఫెయిల్ చేస్తే వాళ్ళ తోటి ఫ్రెండ్స్ ముంగల ఫెయిల్ అయ్యామని ఒక గిల్టీ ఫీలింగ్ అయితే వీళ్ళకు ఉంటుంది కదండి. ఎంత భగవద్గీత చదువుకున్నా కూడా భగవద్గీతలో ఏంటి, నువ్వు కర్మ చెయ్యి, కర్మ ఫలితాన్ని ఆశించకు అని అంటారు. నువ్వు నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితాన్ని ఆశించకు, దేవుడు ఏదిస్తే అది ప్రసాదంగా భావించు అని మనకి కర్మయోగంలో చెప్పారు, కరెక్టే. కానీ ఎంతైనా సరే ఎంత వేదం చదువుకు ఎంత భగవద్గీత చదువుకున్నా, మీనింగ్ నేర్చుకున్నా పాస్ అయ్యిండ్రు అంటేనే అదొక తృప్తి కదా. ఒక టీచర్ అయితే ఎంత బ్రహ్మాండంగా చెప్పారంటే మేము విన్నాము, చాలా చక్కగా చెప్పారు. వెనక ముందు ముందు వెనక ఎట్లా అడిగినా చెప్పారు, ఆమెను ఫెయిల్ చేశారు. అదే గ్రూప్లో ఇంకా వేరే గ్రూపు, ఇంకొక గ్రూప్లో అమ్మాయి నాకు ఫైవ్ చాప్టర్సే వచ్చు అని మాకు అంతకుముందు రోజే చెప్పింది అనమాట గ్రూప్లో. నాకు ఫైవ్ చాప్టర్సే వచ్చు అని అన్ని తప్పు తప్పు చెప్పిన అమ్మాయికి డిస్ డిస్టింక్షన్లో ఎలా పాస్ చేశారు. ఇంకా నేను ఆ అమ్మాయి పేరు చెప్పను ఇక్కడ. కొందరైతే అసలు ఏజ్డ్ వాళ్ళు మాట్లాడడానికే రావట్లేదు, వాళ్ళకి నోరంతా తొస్సిపోతుంది ఆ ఏజ్కి, డెబ్బై ఐదేళ్ళ అమ్మాయికి, ఆమెను కూడా డిస్టింక్షన్లో పాస్ చేశారు. అంటే ఆమె ఏజ్ని చూసి ఇచ్చారేమో తెలియదు. అందుకే నేనేమంటున్నానంటే శృంగేరిలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసే వాళ్ళందరికీ ఆ ఎగ్జామినర్స్కి ఒక ప్యాటర్న్ ఇవ్వాలి వీళ్ళు. ఈ విధంగానే అడగాలి, ఏ స్టూడెంట్కైనా ఇదే మోడల్ అడగాలి అని అంటే అప్పుడు మీరు కరెక్ట్గా జెన్యూన్ రిజల్ట్ ఇచ్చినట్టు. అలా కాకుండా మా సార్ ఎలా అడిగారంటే అసలు ఎయిటీన్త్ నుంచి ఫస్ట్కి, ఫస్ట్ నుంచి లెవెన్త్కి, లెవెన్త్లో కన్ఫ్యూజన్ శ్లోకాస్, మళ్ళీ ఎయిటీన్త్కి రావడము, ఎయిటీన్త్లో అడిగి ఒక శ్లోక వదిలేసి ఇప్పుడు ట్వంటీ శ్లోకాస్ దాకా అడిగి ట్వంటీ వదిలేసి ట్వంటీ టూ నుంచి మళ్ళీ అడగడం వల్ల చాలా కన్ఫ్యూజ్ చేసినా కూడా మాకు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మా సార్ చాలా టఫ్గా అడిగాడంటే మేము చెప్పగలిగాము అంటే అది చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నిజంగా గణపతి సచ్చిదానంద స్వామి వారి కృప వల్ల నేర్చుకున్నాం మేము, అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేసాము. ఆ సార్ అడిగినప్పుడు తడబడకుండా కాన్ఫిడెంట్గా చెప్పాము, అది చాలు మాకు అనిపించింది. ఇంకా ఇంకా ఈవినింగ్ రిజల్ట్లో అయితే మాకు వచ్చిందండి. మే మా గ్రూప్లో తొమ్మిది మంది ఉంటే నలుగురమే పాస్ అయ్యాము, ఐదు మందిని ఫెయిల్ చేశారు.
అందులో ఒక ఒక ఆమె అయితే చాలా బాగా చెప్పింది, ఆమెను కూడా ఫెయిల్ చేశారు. మాకు చాలా బాధేసింది. అసలు ఏం జరుగుతుందో మరి అక్కడ బ్యాక్గ్రౌండ్లో మాకైతే తెలియదు. ఎందుకంటే మేము లేట్, మా సార్ లేట్ రావడం వల్ల ప్రతి రూమ్ దగ్గర వెళ్ళి విన్నాము. కొందరు చాలాసార్లు తడబడ్డారు, కొందరు ఉవాచాలు చెప్పలేరు, అయినా కూడా వాళ్ళు పాస్ అయ్యారు. అది మరి ఏం ఎలా అయ్యారో మాకైతే తెలియదు. ఏది ఏమైనా సరే ఫెయిల్ అయిన వాళ్ళందరికీ ఒక నేను మంచి విన్నపం చేసుకుంటున్నాను. మీరు ఆ శారదాపీఠంలో అడుగు పెట్టడమే పెద్ద అదృష్టం. ఆ విద్యాపీఠంలో మీరు ఆ గురువుల ముంగల ఎగ్జామ్ ఇవ్వడం ఇంకా అదృష్టం. మరి ఫేస్ టు ఫేస్ ఇచ్చాము అంటే ఎంత డేరుంటే వెళ్తామన్నంత దూరం మనము అని మీరు ఆలోచించుకోవాలి. ఫెయిల్ అయిన విద్యార్థులందరూ కూడా ఈ మనము ఆ శారదాపీఠంలో కూర్చొని నేను శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, అతి రహస్యమైన ఈ గ్రంథం యొక్క శ్లోకాలు చదివాను అనే ఆత్మతృప్తితో మీరు ఉండాలి. చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారంట, వాళ్ళ కోసమే చెప్తున్నానండి. ఎగ్జాము ఇచ్చే ముందు టెన్షన్ పడద్దు, తడబడద్దు. ఇప్పుడు వాళ్ళు కొందరిని పాస్ చేస్తున్నారు, కొందరిని ఫెయిల్ చేస్తున్నారు, రీజన్ లేకుండా ఫెయిల్ చేస్తున్నారు. కొందరిని ఎగ్జామ్ తీసుకున్నప్పుడు వెరీ గుడ్ అన్నారంట, వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వలేదంట, వాళ్ళు స్టన్ అవుతున్నారు. ఇంకా కొందరైతే గంట సేపు తీసుకో, గుజరాత్ ఆమె నాకు చెప్పింది, గంట సేపు తీసుకున్నారండి నన్ను. తర్వాత నా మా గ్రూప్లో మంచి చెప్పని వాళ్ళకి ఇచ్చారు. మే మేము గంట సేపు చెప్పినాక ఎందుకు ఇవ్వలే అంటే, నీవు ఇంకా మహాప్రాణాలు ఇంకా గట్టిగా చెప్పాలి, గుజరాతీ స్టైల్లో వాళ్ళకి అంతకంటే ఎక్కువ చెప్పలేరు. అలాంటి వాళ్ళని ఫెయిల్ అయ్యారు పాపం. అందుకని ఆ ఫెయిల్ అయిన వాళ్ళందరూ బాధపడకండి. పాస్ అయిన వాళ్ళు ఏం తోపులు కాదు, ఫెయిల్ అయిన వాళ్ళందరూ వేస్ట్ కాదు అని మీరు అనుకోవాలి. మనకి ఏడు వందల శ్లోకాలు వచ్చాయి, నేను అక్కడ గురువు ముందర ఏది అడిగినా చెప్పాను అని మన ఆత్మతృప్తి ఉంటే చాలు అని మీరు భావించాలి. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా పాస్ అయ్యిండ్రు, వీళ్ళకి సర్టిఫికెట్ వచ్చింది కదా, వీళ్ళు అదృష్టవంతులు కదా అని అనుకోవద్దు. ఎందుకంటే మనకు అక్కడ ఛాన్స్ వచ్చిందే అదృష్టం అని మీరు భావించిన వాళ్ళ, ఫెయిల్ అయిన వాళ్ళందరూ భావిస్తే హ్యాపీగా ఉంటారనమాట. కొందరు ఏం చేస్తున్నారు, నేను ఫెయిల్ అయినా నేను ఇప్పటి నుంచి భగవద్గీతని చదవను, అసలు ముట్టుకోను అంటారు. చాలా తప్పండి, అలా అనద్దు. మీరు ఆ దేవుడి కృప, శ్రీకృష్ణ పరమాత్ముడి కృప ఈ కోటాను కోట్ల మందిలో మనలాంటి వాళ్ళకి వచ్చింది నోటికి అంటే మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాం. మనకి సిక్స్త్ చాప్టర్లోనే చెప్పారు కదా, పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హవశోపి సహ జిజ్ఞాసురూపయోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే అని చెప్పారు కదండి. పూర్వ జన్మలో మనకి ఈ మిగిలిపోయిన అదృష్టం వల్లనే మనకి ఇక్కడ దాకా లాక్కు లాక్కుంటూ వచ్చారు దేవుడు. మళ్ళీ మనం భగవద్గీత మన నోటిని చదివాము అంటే అది పూర్వజన్మలో చేసుకున్న అదృష్టమే. కాబట్టి మనము మన నోటి ద్వారా చూడకుండా మనం భగవద్గీత చదువుతున్నామంటేనే చాలా మన జన్మ ధన్యమైంది అనుకోవాలి. ఆ సర్టిఫికెట్లు ఎంతండి, సర్టిఫికెట్లు ఇచ్చింది మిమ్మల్ని జస్టిఫై చేసే అంత అక్కడైతే జరగట్లేదు. ఎగ్జామినేషన్ హాల్ అనేది వాళ్ళ రిజల్ట్ అనేది జెన్యున్గా ఇవ్వట్లేదు. కాబట్టి ఫెయిల్ అయిన వాళ్ళందరూ బాధపడద్దు, హ్యాపీగా ఉండండి, కంటిన్యూ చేయండి, ఇంకా నలుగురికి భగవద్గీత నేర్పించండి. ఇదే నా కోరిక. మేము అక్కడ వెళ్ళిన తర్వాత సాయంత్రం మాకు లేట్ అయ్యింది, మాకు ఇవ్వడం కూడా. మళ్ళీ తర్వాత సాయంత్రం కూడా లేట్ ఇచ్చారు మాకు సర్టిఫికెట్స్. అందరు ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాకు వచ్చాయి. కాబట్టి అది లేట్ అయినా సరే ఇంకా కొంచెం సేపు ఎక్కువసేపు మనం అక్కడ శారదాపీఠంలో ఉన్నాము అన్న ఫీలింగ్తో ఉండాలి మనము. అర్థమైందా? మేము అక్కడి నుంచి అన్ని చాలా ప్లేసులు చూసామండి. వర్షాలు పడుతున్నా అక్కడ వెదర్ బాగాలేకున్నా కూడా మేము హోర్నాడు అన్నపూర్ణాదేవి వెళ్ళాము, మూకాంబికా టెంపుల్ కొల్లూరు కొల్లూరు వెళ్ళాము, తర్వాత హరిహరపురం వెళ్ళాము, ధర్మస్థలి వెళ్ళాము, ఉడిపి వెళ్ళాము, కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళాము. ఇన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నాము. తర్వాత లోకల్లో ఆదిశంకరాచార్య గిరి అనేసి పెద్ద స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాము, కాలభైరవ టెంపుల్ వెళ్ళాము, చాలా గుళ్ళు చూసామండి. ఇది చాలు కదా మన జన్మకి, చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే ఫెయిల్ అయిన వాళ్ళు డిప్రెషన్కి వెళ్ళకుండా బాధపడకుండా మీరు అక్కడ ఇచ్చిందే గొప్ప మన అదృష్టం అని భావించాలని చేస్తున్నాను. భగవద్గీత చదువుకొని దాని మీనింగ్ తెలుసుకొని కూడా మనం రిజల్ట్ మీద ఆధారపడుతున్నామంటే అది మనం ఏం చదువుకున్నట్టు. కాబట్టి ఫలితాన్ని ఆశించకుండా మనం కర్మం చేయడమే భగవద్గీత యొక్క సారాంశం. కాబట్టి మనము అక్కడున్న ఫలితాన్ని ఆశించకుండా ఎగ్జామ్ ఇచ్చేసి వచ్చారు. ఎవరికి ఏ ఫలితం వస్తే అది హ్యాపీగా స్వీకరించాలి, అది భగవంతుడి యొక్క ప్రసాదంగా భావించాలి, అంతే. ఈ వీడియో మీకు నచ్చితే కమెంట్స్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Bye bye. ఇంకా మంచి మంచి గుళ్ళు చూపిస్తాను, ఇంకా చాలా చూపిస్తాను. ఇంకా శృంగేరి పార్ట్ త్రీకి రెడీగా ఉండండి. Bye bye.